నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒకవేళ కోర్టు ఇచ్చిన ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయకుండా ధిక్కరించి వయలేట్ చేస్తే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చెప్పడానికి ఇదో చక్కటి ఉదాహరణ. సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ విశ్వనాథన్. పాట్నాలోని ఒక ప్రాపర్టీని డిమాలిష్ చేయొద్దు, స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చారు గౌరవ సుప్రీంకోర్టు. ఇట్లా స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చినా కూడా మున్సిపల్ అధికారులు పాట్నాలో దాన్ని డిమాలిష్ చేశారు. చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది కోర్టు, ముగ్గురు జడ్జిల ధర్మాసనం. ఇట్లా మీకు స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చినా కూడా అది ఇంప్లిమెంట్ చేయకుండా దాన్ని కూలగొట్టారు. ఇది కోర్టు ధిక్కరణ అవుతుంది. ఈ ఇరక్కొట్టిన ప్రాపర్టీస్ అంతా కూడా మీ జేబులోంచి పెట్టుకుని తిరిగి ఇది కట్టాలి. ఇట్లా ఆర్డర్ ఇచ్చినా కూడా, డిమాలిష్ చేయొద్దని స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చినా కూడా దాన్ని తొంగలో తొక్కి దాన్ని వాయిలేట్ చేసి పగలగొట్టారు. కాబట్టి మీ జేబులో నుంచి డబ్బులు తీసుకుని ఇది తిరిగి యథాస్థితిలో కట్టి పార్టీకి ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మనకు తెలిసేది ఏంటి? ఏదైనా కోర్టులు ఇటువంటి ఆదేశాలు ఇచ్చినప్పుడు అది ఇంప్లిమెంట్ చేయాలి. ఒకవేళ ఇంప్లిమెంట్ చేయకుండా ఇట్లా డిమాలిష్ చేస్తే ఎవరైతే డిమాలిష్ చేశారో ఆఫీసర్లు తమ జేబులో నుంచి కట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. Ajay Kumar Yadav versus State of Bihar and others, ఈ కేసులో ఈ విధమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ స్టేటస్కో కానీ ఇంజంక్షన్ కానీ కోర్టులు ఆర్డర్ చేసినప్పుడు అవి ఇంప్లిమెంట్ చేయాలి. చేయకపోగా ఇటువంటివి చేస్తే ఎవరైతే దీనికి బాధ్యులయ్యారో వాళ్ళ జేబులో నుంచి డబ్బులు కట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. Thank you.